యూదా గోత్రం సింహానికి అందరు చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. దీనుడనై నీ పాదముల చెంత చేరితిని. హల్లెలూయా. గ్లోరీ. దీనుడనై నీ పాదముల చెంత చేరితిని. నీ కృపను నాపైన ధారాళముగా కురిపించినావు నీవు. నీ కృపను నాపైన ధారాళముగా కురిపించినావు నీవు. సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా, సుకుమారుడ.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా. అయ్యా, నీకు
పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా, నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, మరి ప్రకటించబడిన రీతిగా తండ్రి, మొదటి రోజు నాయన ఈ సువార్త స్వస్థత సభలు నీ నామానికి మహిమకరంగా జరిగించుకున్నందుకు నీకు స్తోత్రాలు నాయన.
అవునయ్యా. స్తోత్రములు తండ్రి.
ఈ రెండవ రోజు కూడా ప్రభా నీ నామంలో ప్రారంభించాం.
అవునయ్యా.
ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే మా మధ్యలో ఉండి అయ్యా నీ నామానికి మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు, దీవెనకరంగా ప్రభు ఇంతవరకు జరిగించుకున్నందుకు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన.
ప్రభువా. అవును తండ్రి. అవునయ్యా. అవును తండ్రి. ఓ, జీసస్. స్తోత్రం.
కరెంటు విషయంలో నాయన, వాతావరణ విషయంలో తండ్రి, సౌండ్ సిస్టమ్ విషయంలో, వాయిద్యాల విషయంలో ప్రభు నీ కృప తోడుగా ఉంచి నీ నామానికి మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించుకోండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన.
అవును తండ్రి. అవునయ్యా. అవును. అవునయ్యా. స్తోత్రములు.
అంతేకాదు ప్రభా, ఈ దాసుడు ప్రభా నీ పక్షమున ఈ సమయంలో నిలబడుచుండగా నీ సిలువ చాటున మరుగుపరుచుకొని ప్రభా నీ దాసుని ద్వారాగా మాట్లాడండి.
అవునయ్యా. అవును.
నాయన, ఈ సంఘానికి కావలసిన వర్తమానం మీద అందించండి.
అవును.
ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డల హృదయాలలో తండ్రి నీ వాక్యాన్ని దాచుకొని ఆ ప్రకారం జీవించే మంచి మనసుని బిడ్డగా దయచేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అవును. దయచేయి. అవునయ్యా. అవును. ఆమేన్.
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 Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో వందనాలండి. అందరికీ వందనాలు. Praise the Lord. మంచిది. దేవుని యొక్క అనాది ప్రణాళికలో ఆత్మీయ తండ్రికి దేవుడు ఈ రీతిగా ఆలోచన చెప్పి ఈ ప్రాంతంలో సభలు ఏర్పాటు చేయాలని మంచి ఆలోచన ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మొదటి రోజు కూడికను దేవుడు ఘనంగా జరిగించారు. తన దాసురాలని అభిషేకించుకొని మనతో ఎన్నో అమూల్యమైనటువంటి సంగతులను దేవుడు మనతో మాట్లాడాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. పాంప్లెట్లో మరి ప్రకటించబడిన రీతిగా మరి దైవజనులు మన మధ్యకి వస్తూ ఉన్నారు. ఈలోపు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. హల్లెలూయా. మంచిది ప్రియులారా, ప్రపంచంలో ప్రతి దేశంలో ప్రతి మనుషుడు కూడా అభివృద్ధి పడాలని ఆశపడతా ఉంటాడు. డెవలప్ అవ్వాలని ప్రతి మనుషుడు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అభివృద్ధి పరచబడాలి, నా జీవితం దీవెనకరంగా మార్చబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా నేను మార్చబడాలి, నా కుటుంబం దీవించబడాలి, నేను వెళుతున్న సంఘం దీవించబడాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆశపడతా ఉంటారు. అంతే కదండి. ప్రతి కుటుంబం దీవించబడాలని అనుకుంటారు. ఇప్పుడు సైకిల్ నడిపేవాళ్ళు బండి కొనుక్కుంటే బాగుండు అని అనుకుంటాడు, అభివృద్ధి పరచబడాలని. మరి రేకుల షెడ్లో ఉన్నవాళ్ళు డాబాలోకి వెళ్ళాలని ఆశపడతాడు. రైట్, మంచిది. ఇది భౌతికపరమైనటువంటి అభివృద్ధి. మరి ఆత్మీయ సంబంధమైన అభివృద్ధి కూడా మనం పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఏది ఏమైనా సరే మనుషుడు అభివృద్ధి పరచబడాలని ఆశపడతా ఉంటాడు. అందరూ డెవలప్ అవ్వాలని కోరికగా ఉంటుంది. మరి అభివృద్ధి పరచబడాలంటే మనమేం చేయాలి? మనమేం చేయాలి? లోకంలో చాలామంది అభివృద్ధి పరచబడాలని, నువ్వు డెవలప్ అవ్వాలని నీ బంధువులు, నీ రక్త సంబంధికులు అనేకమైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తారు.
కానీ వాక్యం చెబుతా ఉన్నది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, ఉత్తమం, ఉన్నతమైనది, అది ఆశీర్వాదకరమైనది. కాబట్టి నువ్వు మనుషులు నమ్మటం కాదు, కానీ బైబిల్ ఏం చెబుతా ఉన్నది, దేవుడు మనతో ఏం మాట్లాడబోతూ ఉన్నాడు, మనం ఏం చేస్తే అభివృద్ధి పరచబడతాము, మన కుటుంబంలో సమాధానం రావాలన్నా, నీ జీవితంలో అభివృద్ధి కనపరచబడాలన్నా మనం ఏం చేయాలి చూద్దాం. చూడండి, యోబు గ్రంథంలో 23వ అధ్యాయము, యోబు గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనం ఒకసారి చదువుకుందాం. 22వ అధ్యాయము 23వ వచనం. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
సర్వశక్తిని
హల్లెలూయా. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. చాలా చక్కగా చెప్పాడండి పరిశుద్ధాత్మ దేవుడు. ఈ మాట ఎవరితో ఎవరు మాట్లాడారని ఆలోచన చేసినట్లయితే యోబుతో యోబు ఫ్రెండ్ అయినటువంటి ఎలీఫజు మాట్లాడాడు. మనం చదువుకుంటా వచ్చినట్లయితే ప్రారంభం నుంచి ఎలీఫజ్ అయినటువంటి వ్యక్తి యోబుకు స్నేహితుడిగా ఉన్నాడు. అతను యోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అతను ఏం మాట్లాడాడంటే, యోబు, నీవు సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందేదవు. నీకు ఈ మీదకి ఈ శాపం ఎందుకు వచ్చిందయ్యా అంటే, నీ గుడారంలో దుర్మార్గం ఉంది, నువ్వు దేవుని వైపు చూడలేదు. నువ్వు ఒకప్పుడు దేవుని యందు భయభక్తులు కలవాడనని, యథార్థపడునని, అనేకమైనటువంటి దాన ధర్మాలు చేశానని చెప్పేసి నువ్వు సాక్ష్యం సంపాదించావు. కానీ నీ సాక్ష్యానికి తగినట్లుగా నువ్వు జీవితాన్ని జీవించలేదు. అందరి చేత, మనుషుల చేత నువ్వు సాక్ష్యాన్ని సంపాదించావు, కానీ సాక్ష్యానికి తగినట్లు నీ జీవితం లేదు. నీవు సర్వశక్తిని వైపు ఇప్పటికైనా తిరుగు, దేవుని వైపు నువ్వు చూడు. ఇప్పుడు దాకా నువ్వు లోకం వైపు చూసావు, మనుషుల వైపు చూసావు, మనుషులు చెప్పినటువంటి గొప్పలకి ఘనతలకి నువ్వు పడిపోయావు కాబట్టి శాపం నీ మీదకి దిగి వచ్చింది అని ఎలీఫజు యోబుతో మాట్లాడితే యోబు ఆశ్చర్యపడిపోయాడు. నిజమా, నేనంత దుర్మార్గంగా ఉన్నానా, నేను దేవుని వైపు తిరగలేదా అని చెప్పేసి ఆలోచన చేసుకుంటా ఉంటే వాస్తవమే. చూడండి, బైబిల్లో ఏం రాసింది అంటే, వాళ్ళు అన్న మాటకి యోబు జరిగినటువంటి జీవితంలో జరిగినటువంటి సందర్భానికి అసలు సందర్భమే లేదు, అసలు సంబంధమే లేదండి.
యోబు నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడు. తన పిల్లలు ఆలోచనలో కూడా తప్పులు ఏమైనా దేవునికి చెడుగా ఆలోచన చేశారేమోనని ఆ ఆలోచనలు కూడా తెల్లవారుజామున బలులర్పించేటువంటి గొప్ప ప్రార్థనాపరుడు, నమ్మకస్తుడు, కృతజ్ఞత కలిగిన వాడు. అలాంటి వాడు మరి దుర్మార్గంగా ఎలా ఉంటాడండి? దుర్మార్గమైనటువంటి జీవితం కాదు. అతను నమ్మదగిన వాడు, విశ్వాసంతో కలిగిన వాడు, అందరికంటే కూడా అతను చాలా దయ కలిగిన మనస్సు. ఏ మాత్రం దుర్మార్గం లేదండి. కానీ ఫ్రెండ్స్ ఏమంటున్నారు? యోబు, నువ్వు దేవుని వైపు చూడు, నువ్వు దేవుని వైపు చూడు, నీ గుండెలో ఉన్న దుర్మార్గాన్ని తొలగించుకో, అప్పుడు డెవలప్ అవుతావేమో, అప్పుడు అభివృద్ధి పరచబడిద్దేమో, నీ మీదకి వచ్చినటువంటి శాపం తొలగిపోయింది. అయితే నువ్వు దేవుని వైపు చూడాలి. Hallelujah, praise the Lord, hallelujah. చూడండి ప్రియులారా, చాలా మంది కూడా దేవుని వైపు చూస్తారు, కానీ వారి గుండెలో ఉన్నటువంటి దుర్మార్గము తొలగించుకోరు. ప్రతి ఆదివారం మనం మందిరానికి వెళతాం, బాప్తీసం తీసుకుంటాం, బల్లారాధనలో చేయి వేస్తాం, దేవుని కార్యక్రమాల్లో విరివిగా మనం పాల్గొంటాం, అందరి దగ్గర మంచి సాక్ష్యాన్ని సంపాదిస్తాం. ఆహా, ఇతను ప్రార్థనాపరుడు, ఇతను యథార్థవంతుడు, నమ్మకస్తుడు అని చెప్పేసి అందరి దగ్గర సాక్ష్యాలు సంపాదిస్తాం. కానీ లోపలున్న దుర్మార్గం ఉందే, దేవునికి నచ్చని పనులున్నాయే, అవి మాత్రం మనం తొలగించుకోము. ఎన్నాళ్ళైనా సరే నువ్వు ప్రార్థనకి వెళ్ళినా నీ గుండెలో ఉన్న దుర్మార్గం తొలగకపోతే నీకు ఆశీర్వాదం రానే రాదు. బైబిల్ చాలా చక్కగా సూటిగా చెప్తా ఉందండి. ఇదిగో యోబు, నువ్వు దేవుని వైపు చూడు, నీ గుండెలో ఉన్న దుర్మార్గాన్ని తొలగించుకుంటే ఈ రోజున అభివృద్ధి నీకు ఖచ్చితంగా వస్తుంది, నీ మీదకి వచ్చినటువంటి శాపం తొలగిపోయిద్ది అంటున్నాడు. చూడండి సంగమా, ఆ మాట ఎలీఫజు మాట్లాడాడు, కానీ ఆ మాట యోబుకు సంబంధించినది కాదండి. యోబు అలాంటి వాడు కాదు. కానీ వాళ్ళకి ఎలా కనపడ్డాడంటే దుర్మార్గుడుగా కనపడ్డాడు. ఏమో నీ ఎవరికి తెలియకుండా ఏమన్నా వేరే ఫ్యామిలీ మెయింటైన్ చేస్తున్నావేమో, నీ దగ్గరికి ఆకలన్న వాళ్ళకి అన్నం పెట్టావా? మరి మంచినీళ్ళు అన్న వాళ్ళకి నువ్వు మంచినీళ్ళు ఒక్కొక్క మంచినీళ్ళు ఇచ్చావా? సహాయం చేయని కఠినాత్ముడివు, నీ సంగతి మాకు తెలియదు అనుకుంటున్నావా? వస్త్రహీనుల దగ్గర నుంచి వస్త్రాలు దోచేసావు, నీ దగ్గర అప్పుగా తీసుకున్న వారికి పదింతలు వడ్డీ కలెక్ట్ చేసావు, నువ్వు దుర్మార్గుడివి. నీవు ఇలాంటి దుర్మార్గం నీ దగ్గర పెట్టుకొని దేవుడు నన్ను చిన్న చూపు చూశాడు, నన్ను జ్ఞాపకం చేసుకోలేదని చెప్పేసి దేవుని దగ్గర ముసలి కన్నీరు కారిస్తే సరిపోదు. నీ గుండెలో ఉన్న దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. చూడండి సంఘం, ఈ రోజుల్లో చాలా మంది మందిరానికైతే వెళతాం, ఆదివారం పూట వెళతాం, శనివారం పూట వెళ్తాం, స్త్రీల కూడికి వెళ్తాం, అన్ని కూడికలకి అన్ని సభలకు మనం వెళతాము. కానీ పాస్టర్ గారి దగ్గర, దైవజనుల దగ్గర సాక్ష్యాన్ని మంచిగా సంపాదించుకుంటాం. కానీ మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత మన ఆత్మీయ జీవితం ఎలా ఉంటుంది? ప్రార్థనకు తగినట్లుగా ఉంటుందా? మందిరంలో అయితే బ్రహ్మాండంగా పాటలు పాడతాం, దేవుని వాక్యాలు చదువుతాం, ఆరాధన చేస్తాం, స్తుతి ఆరాధన చేస్తాం, ఆత్మలో ఆనందిస్తాం. కానీ వాక్యానికి తగినటువంటి జీవితము మన యొక్క యథార్థ జీవితంలో కనపడకపోతే శాపం అలానే పరిపాలిస్తూ ఉంటుంది. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నువ్వు మందిరానికి వస్తున్నావు, విశ్వాసాన్ని అనుకుంటున్నావు, కానీ విశ్వాసాన్ని చెప్పేసి అందరి దగ్గర సాక్ష్యాన్ని సంపాదిస్తున్నావు, కానీ గుండెలో ఉన్నటువంటి దుర్మార్గం, అబద్ధాలు, కుళ్ళు, అసూయ, స్వార్థం, వ్యభిచార కార్యక్రమాలు, ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగి ఆ మూటలు ఈ మూటలు పలా ఇంట్లో ఇప్పేసి అనేకమైన పనికి మన పనులు చేస్తున్నావు. దుర్మార్గం గుండెల్లో పెట్టుకొని దేవునికి నచ్చని పనులన్నీ చేసి నన్ను ఆశీర్వదించలేదు, నన్ను దీవించలేదని చెప్పేసి దేవుని దగ్గర గొనిగితే సనిగితే ఉపయోగం ఏముంది? ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. 25 సంవత్సరాలు పెట్టి 20 సంవత్సరాలు పెట్టి నేను మందిరానికి వెళుతున్నానండి, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, నన్ను దీవించలేదు, నన్ను చిన్న చూపు చూశాడని చెప్పేసి అందరి దగ్గర నువ్వు మందిరం గురించి సేవ నిమిత్తము నువ్వు చిన్నగా చిన్న చూపుగా నువ్వు మాట్లాడతావే, నీ గుండెలో ఉన్న దుర్మార్గం సంగతి ఏమిటి? గుండెలో మాత్రం అదే పోగేసుకుని ఉంటావు. అబద్ధాలు కుప్పలు కుప్పలుగా ఉంటాయి. నీ అనేకమైన నీచ కార్యమాలు చేస్తూ ఉంటావు, వ్యభిచారపు తలంపులు చేస్తూ ఉంటావు, భర్తకు తెలియకుండా భార్యకు తెలియకుండా నీ ఇష్టానుసారమైన శరీరానుసారమైన పాపకరమైన పనులు చేస్తానే ఉంటావు. మళ్ళీ ఆదివారం పూట వచ్చి 20 సంవత్సరాలు బిడ్డ వస్తున్నానన్న, ఏ మేలు జరగటం లేదన్న. ఎలా జరిగిద్ది? జరగదు. నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు అభివృద్ధి పరచబడాలంటే నీ గుండెలో ఉన్నటువంటి పాపం తొలగిపోవాలి, నీ గుండెలో ఉన్నటువంటి దుర్మార్గం తొలగిపోవాలి. పాపం తొలగిపోవాలన్నా దుర్మార్గం తొలగిపోవాలన్నా నీవు రక్తం చేత కడగబడాలి. ఆ రక్తం కార్చిన వాడు ఒకే ఒక్క దేవుడు, నజరేయుడైన యేసు. నువ్వు యేసు దగ్గరకు రావాలి, దేవుని దగ్గరకు రావాలి, నీ పాపాలు ఒప్పుకోవాలి. అయ్యా నన్ను క్షమించు, తెలుసో తెలియకో నేను చేశానయ్యా, నన్ను క్షమించని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో నీ గుండెలో ఉన్న వేదనంతా పాపమంతా నీళ్ళలో కుమ్మరించి, ఇక మీదట నేను ఈ పాపం చెయ్యను, అబద్ధం ఆడను, వ్యభిచారం చేయను, దొంగతనం చేయను, ఎవరికి నచ్చినట్లుగా నేను ఉండను అని చెప్పేసి నువ్వు ఈ రీతిగా తీర్మానం చేసుకొని బయలుదేరు. అభివృద్ధి దానంతట అదే వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అభివృద్ధి రావాలని ఆశపడుతున్నావు, ఓకే. పరలోక రాజ్యంలో స్థానం సంపాదించాలనుకుంటున్నావు, ఓకే. పరలోక రాజ్యంలో పరిశుద్ధులు అడుగు పెడతారు. పరిశుద్ధులు అడుగు పెట్టాలంటే భూమి మీద ఉన్నప్పుడు, మనం బ్రతికి ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆయుష్ ఆరోగ్యాన్ని అనుభవిస్తున్నప్పుడు, దేవుడిచ్చినటువంటి కృపచేత మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుని కొరకు మనం బ్రతకాలి, దేవుని కొరకు మనం బ్రతికి జీవించాలి. ఆయన చేసినటువంటి మేలును ప్రతి ఒక్కటి తలంచుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయ్యా నన్ను క్షమించని చెప్పేసి నీ పాపాలు ఒప్పుకొని దేవుని సన్నిధిలో నువ్వు నిలబడి తీర్మానం చేసుకుని బయలుదేరు.
బైబిల్ అంటా ఉంటుంది, అతిక్రమం చేయవాడు వర్ధిల్లడు, వాటిని నోటితో ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజున నీకు కనికరం వస్తుందా? చేసిన తప్పుకొని ఒప్పుకునేటువంటి ధైర్యం నీకుందా? చాలా మంది మందిరానికి వస్తారు, వైట్ అండ్ వైట్ వేసుకొని బైబిల్ తీసుకొని పాటలు పాడుతూ ఉంటారు, బ్రహ్మాండంగా వాక్యం చదువుతూ ఉంటారు. అబ్బో సూపర్ విశ్వాసి, పరలోక రాజ్యం నిజంగా రాకడొస్తే ఇతనే ఎత్తబడతాడు అన్నట్లుగా ఉంటారు. కానీ లోపల మాత్రం పేరుకుపోయి ఉంటాయి. అవి మాత్రం దుర్మార్గాన్ని, పాపాలు, అబద్ధాలు ఒప్పుకోవడానికి ధైర్యం చాలదు. పైగా దానికి మళ్ళీ విశ్వాసి ప్రార్థన అనేటువంటి రంగు పులుస్తారు. ఆ రంగు పూసేస్తారండి. ఇప్పుడు ఇద్దరు ప్రార్థనా పరులు మందిరం దగ్గరికి వెళ్ళిపోయారు. మందిరంలోకి ఒకళ్ళు వెళ్ళిపోయారు, మందిరం బయట ఒకళ్ళు ఉన్నారు. ప్రార్థన చేస్తున్నారు ఇద్దరు, మనకు తెలిసిన వాళ్లే. ఇద్దరు ప్రార్థన చేస్తున్నాడు. లోపలికి వెళ్ళిన అతను ఏం చేస్తున్నాడు? అయ్యా, నేను అన్ని విషయాల్లో నేను దశంభాగం ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, నమ్మకం ఉంటున్నాను, సమాజ మందిరాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నానయ్యా. బయటలా ఉంటే బయట ఉన్నటువంటి వాడిలా దౌర్భాగ్యుని దరిద్రుని నేను కాదు అన్నాడు. ఇతని ప్రార్థనలో ఏం కనపడింది? గర్వం కనపడింది, ఆత్మీయ అహంకారం కనపడింది. ఏ మాత్రం కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకున్న స్వభావం అస్సలు కనపడటం లేదు. పైకి మాత్రం భక్తుణ్ణి, దేవుని సన్నిధిలో పరిచర్య చేసే వ్యక్తిని, ఏమాత్రం తగ్గింపు ఉండదండి. అసలు తగ్గింపు స్వభావమే ఉండదు. బయట అతను ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను పాపిని, ఎస్ నేను పాపిని, నీ తట్టు కన్నులెత్తుటకైనా నాకు ధైర్యం చాలదయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి ప్రార్థన చేశారు. ఇద్దరు ప్రార్థన చేశారు, హోరహోరిగా ప్రార్థన చేశారు. కానీ పరిసయ్యుడు ప్రార్థన దేవుని సన్నిధికి చేరలా, సుంకరి ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. హల్లెలూయా. ఎందుకు చేరింది అంటే సుంకరి తను చేసినటువంటి తప్పును కానీ తనలో ఉన్నటువంటి బాధ వేదనంతా కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. పరిసయ్యుడు ఒప్పుకోవట్లేదు, ఒప్పుకోవటం లేదు. చాలా మంది సంఘాలలో తప్పులు చేస్తూనే ఉంటారు, అపజయం వస్తూనే ఉంటది, కుటుంబాల అభివృద్ధి కనపడనే కనపడదు. చేసిన తప్పు ఒప్పుకుందామంటే ధైర్యం చాలదు. ఎవరు చూశారండి నేను చేసినప్పుడు తప్పు? ఎవరు చూసినా చూడకపోయినా చూచే దేవుడు లేడా మనకి? చూచుచున్న దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చేప కడుపులో ఉన్న యోనాను దేవుడు చూడలేదా? అగ్నిగుండంలో మరి ఉన్నటువంటి షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని దేవుడు చూడలేదా? ఎడారిలో నీళ్లు లేక ఎండిపోతున్న హాగర్ను చూడలేదా? నీళ్లు లేని బావిలో పంపేసినటువంటి ఆలందులో తోసేసినటువంటి యోసేపును చూడలేదా? నిన్ను నన్ను చూస్తాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ప్రాంతం మారినా, ప్రజలు మారినా, ప్రదేశం మారినా, నీ జనులు మారినా, రక్త సంబంధికులు మారినా, బంధువులు మారినా, ఎక్కడికి పోయినా నువ్వు నేను చేసే ప్రతి తప్పుని దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. ఆయన చూసినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అయ్యా నువ్వు నన్ను చూస్తున్నావు కనుక నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పేసి దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి మనం ఉండాలి.
కానీ చాలామంది అలా ఉండరండి. మందిరానికైతే వస్తారు, తప్పులు చేస్తూనే ఉంటారు. తప్పులు ఒప్పుకుందామంటే ఒప్పుకునేటువంటి మనస్సు, ధైర్యం వాళ్ళకు ఉండనే ఉండదు. పైగా వాళ్ళు చేస్తున్నారుగా, సేవకులు చేస్తున్నారుగా, పరిచారకులు చేస్తున్నారుగా, నేను చేస్తే ఏంటి? అలా చేయకూడదయ్యా. పాపులు పరలోక రాజ్యంలోకి ప్రవేశించరు. అది పరిశుద్ధులు ఉన్నటువంటి రాజ్యము, ఆత్మలు ఆరాధించే రాజ్యము కనుక నీ యొక్క ఆత్మ కూడా మహిమ శరీరంగా ధరించబడాలంటే ఇదిగో బ్రతికి ఉన్నప్పుడు ఈ దేహంతో పాపం చేయకూడదు. ఈ దేహము దేవునికి ఆలయమై ఉన్నదని నువ్వు ఎరుగవా? ఈ దేహంలో దేవునికి స్థానం ఇవ్వాలి. ఈ దేహాన్ని దేవునికి అర్పించుకుంటే దేవుడు పరిశుద్ధపరుస్తాడు. ఈ దేహంతో పాపం చేయకుండా పరిశుద్ధమైన కార్యక్రమాలను చేస్తూ ఉన్నట్లయితే నీవు పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా మార్చబడతావు. అప్పుడు దేవుని సన్నిధిలో, దేవుని రాజ్యంలో అడుగు పెడతావు. కానీ చాలామంది మందిరానికి వస్తారు కానీ భక్తుల్లాగా ఉంటారు, కానీ తప్పులు చేస్తూనే ఉంటారు. కానీ తప్పులు ఒప్పుకుంటారంటే ఒప్పుకోరు. ఈ పరిసయ్యుల్లాగా ఆత్మీయ గర్వంతో నేను రెవరెండ్ని, బిషప్ని మాట్లాడుకుంటా ఉంటారు. కానీ దేవుడు మన కోసము 10,000 అతి కాంక్షణుడైనటువంటి యేసయ్య, సుందరుడు, సొగసైన వాడు, ఆయన చూడనోళ్ళని ముఖముగా రక్తపు ముద్దగా నీ కోసం నా కోసం మార్చబడిపోయి తగ్గించుకున్నాడే. మరణము పొందునంతగా విధేయత కలిగినటువంటి యేసయ్య, ఆయనే అంత మహిమలో ఉండాల్సినటువంటి దేవుడు, కెరూబులు షెరూబుల మధ్య మహాదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడవలసినటువంటి యేసయ్య నీ కోసం నా కోసం తగ్గించుకొని తన్ను తాను రిక్తునిగా మార్చుకొని మన కోసం ప్రాణం పెడితే మనం అసలు తగ్గించుకోం. ముసలిదైన అత్త ఏదన్నా పొరపాటున ఒక మాట అందనుకో, కుర్రకోళ్ళు ఏమైనా ఒప్పుకుంటుందా? అస్సలు నన్నెందుకు అంటావంట. ఏ మాట ఓర్చుకుంటే, ఒక మాట ఒప్పుకుంటే ఏమైంది? ఒప్పుకునే స్వభావం ఉండదు, లోబడే మనసు అసలు ఉండనే ఉండదు. ఇక్కడ యోబుతో అంటున్నారండి, యోబు నువ్వు దేవుని వైపు చూడు, నీ గుండెలో ఉన్నటువంటి దుర్మార్గాన్ని తొలగించు. ఎన్నిసార్లు నువ్వు విధవరాళ్ళను మోసం చేసావో, ఎన్నిసార్లు నీ స్నేహితులు మోసం చేసావో, నీ బంధువులను మోసం చేసావు, హెల్ప్ చేస్తానని చెప్పేసి దగ్గరకు వస్తే వాళ్ళకి హెల్ప్ చేయకుండా దుర్మార్గంగా నెట్టి పడేసావు. ఎక్కడైనా సరే దేవుని వైపు చూడంటే పశ్చాత్తాపాలు ఒప్పుకోమని. వాళ్ళన్నమాట కరెక్టే, కానీ యోబుకు అది కనెక్ట్ అవ్వదండి. అది యోబుకు సంబంధించిన మాట కాదు. యోబు దేవుని కోసము సమస్తాన్ని పోగొట్టుకున్నా కూడా నోటి మాట చేత ఏ మాత్రం కూడా దేవుని దూషించిన వాడు కాదండి. దేవుని కోసం యథార్థంగా బ్రతికాడు. భార్య దూషించిన మన తన యొక్క రక్త సంబంధికులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు మొత్తం ఒక్కరోజే చనిపోయినా, ఆస్తి మొత్తం శత్రుల మీద పడి దోచుకొని పోయినా కూడా ఏ మాత్రం నా వాళ్ళు చనిపోయారా, దేవునికి స్తోత్రం. ఆస్తి పోయిందా, స్తోత్రం. నా భార్య నన్ను దూషించి వెళ్ళిపోయిందా, దేవునికి స్తోత్రం అని అన్నాడే. కానీ ఏ మాత్రం నేను ఇంత సేవ చేశానే, దేవుని కోసం అన్ని త్యాగం చేశానే, అన్ని వదులుకున్నానే, ఏ మాత్రం కనికరేకం లేకుండా నా మీద శాపాన్ని అనుభవిస్తాడా, శాపాన్ని దించుతాడా అని యోబు ఏ మాత్రం అనలేదండి. దేవుని కోసం నిలబడ్డాడు. అయ్యా నువ్విచ్చావు, నువ్వు తీసుకున్నావు, నీకే స్తోత్రం అయ్యా. నేను నిన్ను మాత్రం ఈ నోటితో ఏమాత్రం దూషించును, ఉంచితే ఉంచు, తీసుకుంటే నీ దగ్గరకు తీసుకో. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత సాక్ష్యం సంపాదించుకున్న వాడిని స్నేహితులు వచ్చి ఏమంటున్నారండి? దుర్మార్గుడు అంటున్నారండి. నీ గుండెలో ఉన్న దుర్మార్గాన్ని తొలగించుకో అంటున్నాడండి. ఈ రోజున నీ గుండెలో ఉన్న దుర్మార్గం నువ్వు తొలగించుకుంటేనే అభివృద్ధి. భర్తకు తెలియకుండా భార్య చేసే పనులైనా, భార్యకు తెలియకుండా భర్త చేసే పనులైనా, ఏమైనా సరే నీ గుండెలో ఉన్న దుర్మార్గం ఉంటే ఈరోజు తొలగించేసుకో. నాకు తెలిసినటువంటి సహోదరు ఉందండి, పనులకు వెళ్తూ ఉంటారు. ఆమె భర్తకు తెలియకుండా కొంత డబ్బు వెనకేస్తూ ఉంటుంది. సపోజ్ 300 కూలి ఉందనుకోండి, 200 భర్తకి ఇచ్చింది, 100 రూపాయలు ఇంటికి వెళ్ళిపోద్ది. ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంట్లో దాచుకుంటూ ఉంటుంది. ఇంతేనా మా కూలి అంటే? ఇంతేనండి, ఎంతకంటే ఏమి ఇస్తారండి మా పనికి, ఆడవాళ్ళ కూలి ఇంతే ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటుంది. నెల 2 నెలలు సంవత్సరం అయ్యేసరికి కొంత అమౌంట్ అవుతుంది. అది ఆ అమౌంట్ తీసుకొని ప్రైజ్ the lord, హల్లెలూయా, నచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. దేవుని దగ్గర ఆమె ఎలా ఉందంటే, నేను నీతిగానే ఉంటున్నానని చెప్పేసి ఉంటుంది. భర్తకు తెలియకుండా దొంగతనం చేస్తూ ఉంటుంది. మనసులో మాత్రం దుర్మార్గం ఉంది, పైకి మాత్రం భక్తి పరులవే. అబద్ధాలు ఆడుతూనే ఉంటాం, వ్యభిచార తలంపులు చేస్తూనే ఉంటాం, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బ్రతుకుతూనే ఉంటాము, శరీరంతో దుర్మార్గమైన పనులు, పాపిష్టి పనులు చేస్తూనే ఉంటాం. పైకి సంఘాల్లో మాత్రం ప్రైజ్ the lord sister, వందనాలు, బాగున్నారా, అన్నయ్య బాగా చూస్తున్నాడా, ఇలాంటి క్షేమకరమైన మాటలు మాట్లాడతారు. కానీ గుండెలో మాత్రం దుర్మార్గం అంతే ఉంది. దేవునికి నచ్చని కార్యక్రమం ఏదైనా ఉంటే అది దుర్మార్గమే, అది అబద్ధమైన, వ్యభిచారమైన, దొంగతనమైన, ఏదైనా సరే. దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చాడు కదా, దొంగతనం చేయమాకు, నరహత్య చేయకూడదు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నీ పొరుగువారి స్థలమునైనా పొలమునైనా భార్యనైనా మేకనైనా గొర్రెనైనా నువ్వు ఆశించకూడదు అని చెప్పేసి దేవుడికి మనకి కమ్మని ఆజ్ఞలు ఇస్తే వాటిని మనం పాటించం, మనకు నచ్చినట్లుగా వాక్యాన్ని మార్చుకుంటాం. ఎంతకాలం నువ్వు ఇలా ఎంతకాలం చేస్తూ ఉంటావు? మనకు తెలిసినట్టు బైబిల్లో చాలామంది ఉన్నారండి. సేవ చేస్తున్నటువంటి గెహజీ సేవకుడు తెలియకుండానే నయమాన్ దగ్గర నుంచి తెచ్చుకొని గుడారంలో దాచిపెట్టుకున్నాడు. లోపల దుర్మార్గం ఉంది, లోపల మరి విగ్రహారాధన చేసేటువంటి సొమ్ము ఆశించి తెచ్చి పెట్టుకున్నాడు. అది దేవునికి హేయకరమైన చర్య, దేవునికి నచ్చని పని, కానీ తెచ్చిపెట్టుకున్నాడు.
ఏం గెహజీ, అంతా క్షేమమేనా, బాగున్నావంటే, అయ్యగారు నేను ఇక్కడే ఉన్నానండి అని చెప్పేసి అంటున్నాడు. నిజమా? నయమానేమిటో నువ్వు పరిగెత్తేటప్పుడు నీతో పాటు నా ఆత్మ రాలేదా అంటే దేవుడు చూస్తున్నాడు. చూసే దేవుడు. ఈరోజు నీ భర్తకు తెలియకుండా నువ్వేమైనా పాపిష్టి పని చేసావా? నీ భార్యకు తెలియకుండా నువ్వు పాపిష్టి పని చేసావా? పేదవారి దగ్గర వడ్డీలు వడ్డీలు వసూలు చేసుకుంటూ నువ్వు ధనాన్ని సమకూర్చుకుంటున్నావా? పాపాన్ని మూట కట్టుకున్నావా? జాగ్రత్త సంగమా. ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఎప్పుడైతే నీ గుండెలో ఉన్న దుర్మార్గాన్ని తొలగించుకుంటావో, దేవునికి నచ్చని పనులన్నీ కూడా తొలగించుకొని అయ్యా నన్ను క్షమించని చెప్పేసి నువ్వు దేవుని దగ్గరికి రాగలిగితే, ఈ రోజున కనికర స్వరూపుడు ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని త్రోసివేసే దేవుడు కాడు కనుక ఆయన దగ్గరకు వద్దాం. యోబు నమ్మకమైన సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. స్నేహితులు దుర్మార్గులు అన్నారు, కానీ చివరికి ఏం జరిగిందండి? సాక్ష్యమే గెలిచింది. Praise the Lord, హల్లెలూయా. యోబు పోగొట్టుకున్న దానికంటే రెండింతల ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని దగ్గర యథార్థంగా ఉన్నాడు. ఈ రోజున మనం యథార్థంగా ఉండగలుగుతున్నామా? నీ బంధువుల దగ్గర, నీ రక్త సంబంధికుల దగ్గర, నీ భార్య దగ్గర, సేవకుడి దగ్గర, నీ భర్త దగ్గర నువ్వు నమ్మకంగా ఉండగలుగుతున్నావా? ఉంటే ఓకే, లేకపోతే లోపల దుర్మార్గాన్ని నువ్వు పోగేసుకుంటే గెహజీలాగా, ఆకాన్ లాగా ఇంకా చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా పాపాన్ని పోగేసుకుని దేవునికి దూరం అయిపోయి శాపానికి గురయ్యారు. మనకి శాపం వద్దు, అభివృద్ధి కావాలి. Praise the Lord. అభివృద్ధి కావాలంటే మనం అంతా దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వచ్చి మన పాప ఒప్పుకొని ఇక మీదట నేను చేయనని దేవుని తీర్మానం చేసుకుంటావో, దేవుడు నిన్ను కనికరించి అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. హల్లెలూయా. అట్టి కృపాభిషేకం దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.